దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. అక్రమం విస్తరించిపోయింది, అనేకుల్లో దేవుని ప్రేమ చల్లారిపోయింది. ఈరోజు భారతదేశం కులోన్మాదంతో, మతోన్మాదంతో నాశనం అయిపోవటానికి గల కారణం క్రైస్తవులే. ఎందుకంటే యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు లేడని తెలుసుకుని కూడా దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, మోసాలు ఖండించకుండా ఎవరి స్వార్థానికి వాళ్ళు బ్రతకటం వల్ల ఈరోజు దేశం తగలబడిపోతూ ఉంది, శ్మశానం అయిపోతూ ఉంది. జనం మీదకి జనం కొట్టుకు చేస్తున్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఒకరికొకరు పడట్ల. కనీసం ఈ దేశాన్ని కాపాడుకుంటా కన్నా కలవండి అంటే ఒక్కళ్ళు కలవరు. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు ఏకం కారు. క్రైస్తవులు, ముస్లింల్లో, హిందువుల్లో కూడా ఎవరి స్వార్థం వాళ్ళకి, వాళ్ళ డబ్బు కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ మత ఆచారాల కోసం, వాళ్ళ మత సిద్ధాంతాల కోసం, వాళ్ళ పేరు కోసం, నాయకత్వం కోసం అవిధేయులుగాను, అజ్ఞానులుగాను, మూర్ఖులుగా, తెలివి తక్కువలుగా మారిపోయి ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా నరేంద్ర మోడీ చేతిలో పెట్టేశారు. చూడండి, గుళ్ళు మొత్తం అంటే మసీదులు మొత్తం కూల్చేయబోతున్నారు, చర్చిలు మొత్తం కూడా కూల్చేయబోతున్నారు. ఈ దేశం పేరు హిందూ దేశం అని పేరు పెట్టేయబోతున్నారు. యూనివర్సల్ సివిల్ కోడ్ తీసుకురాబోతున్నారు. ఒకే దేశం, ఒకే చట్టం. ఇక క్రైస్తవులకో చట్టం, ముస్లింలకో చట్టం, హైందువులకో చట్టం లేదు. మొత్తాన్ని కలిపి ఒకే ఒక చట్టం తీసుకురాబోతున్నాడు నరేంద్ర మోడీ గారు. ముస్లిం సోదరులారా మీరు మాట్లాడబాహండి, క్రైస్తవ సోదరులారా మీరు మాట్లాడబాహండి, సెక్యులర్ హిందూ సోదరులారా మీరు మాట్లాడబాహండి. మళ్ళీ జమిలీ ఎలక్షను 2027కి వచ్చేస్తుంది. ఈఎంఎల్ ట్యాపర్ చేసేస్తాడు నరేంద్ర మోడీ గారు. అందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా సహకరిస్తారు.
తెలుసు వీళ్ళకి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు ట్యాంపర్ చేసి వచ్చారన్న సంగతి ఆయనకి తెలుసు, ప్రజలకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఫైల్ పట్టుకొని కోర్టుకు వెళ్ళాడు, ఈవీఎంలు ట్యాంపర్ జరిగాయని. నరేంద్ర మోడీ గారు గోద్రా అల్లరిలో రైలు ప్రమాదంలో చంపిన నరహంతకుడు అన్నాడు. ఎన్నో పెట్టాడు చూడండి సోషల్ మీడియా మాధ్యమాల్లో. నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా నరేంద్ర మోడీని ఖండించిన వాళ్ళే. ఎప్పుడైతే ఆర్థిక నేరాలు చూపించి లోన్ వేయటం ప్రారంభించాడు, భయపడిపోయారు. మొన్న 24 ఎలక్షన్లో నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీకి మద్దతు ఇవ్వకుండా ఉంటే ఈ దేశం బాగుపడేది. ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు, నరేంద్ర మోడీ గారు ఈ ముగ్గురు కూడా ఈ దేశాన్ని నాశనం చేయడానికి దుష్ట శక్తుల చేత పీడించబడినట్టుగా ఉన్నారు వీళ్ళు. క్రైస్తవులారా ప్రార్థనలు చేయండి వీళ్ళ గురించి, ముస్లిం సోదరులారా నమాజ్ చేయండి, హైందవ సోదరులారా పూజలు చేయండి, దేవుడికి మొరపెట్టండి. రామాలయం గొడవ, బాబ్రీ మసీద్ గొడవ, పార్లమెంట్లో అనేకమైనటువంటి నల్ల చట్టాలు సుప్రీంకోర్టు చేతిలో తీసుకున్నాడు. ఎవరిని లెక్క చేయట్లా. అంతర్జాతీయ న్యాయస్థానం అన్న భయం లేదు ఆయనకి, నరేంద్ర మోడీ గారికి. ఐక్యరాజ్య సమితి అన్న భయం లేదు. ఏకంగా డైరెక్ట్గా దురాత్మ దుష్టశక్తి ఆవరించేసినట్టు ఉంది. నరేంద్ర మోడీ గారు మారుమనసు పొందాలన్న ప్రార్థన చేయండి. ఓ ప్రధానమంత్రి దేశాన్ని రక్షిస్తాడు, తండ్రిలా చూస్తాడు. ఇదేం ప్రధానమంత్రి నాకు అర్థం కావట్లా. ముస్లింలు క్రైస్తవులు ఈ దేశంలో ఉండటానికి లేదన్నాడు. ముస్లింలు క్రైస్తవులు వేసిన ఓట్లతోనే మరి అధికారంలోకి వచ్చాడు. వీళ్ళు అన్నారు కొంతమంది దొంగ బోధకులు వేశారన్నారు, కొంతమంది దొంగ ముస్లింలు వేసామన్నారు, కొంతమంది దొంగ సెక్యులర్ హిందువులు వేసామన్నారు. మరి నాకు తెలిసి అయితే ఈ దక్షిణ భారతదేశంలో నరేంద్ర మోడీ గారికి ఒక్క ఓటు కూడా వేయరు. ఎవరో పిచ్చోళ్ళు వేస్తారు, కులోన్మాదులు మతోన్మాదులు వేస్తారు.
ఈ ప్రధానమంత్రిని చూసినట్టు ఇంతవరకు చరిత్రలో ఎవరు చూడలే. గుళ్ళకి, గోపురాలకి, హిమాలయాలకి వెళ్ళటం ఇదేమి ప్రధానమంత్రి? నువ్వు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేవుడి ప్రస్తావన పార్లమెంట్లో తేకూడదు. నువ్వు గుళ్ళు గోపురాలు తిరిగి సోషల్ మీడియాలో పెట్టి ఊరేగకూడదు. ఇది చట్ట వ్యతిరేకం. ఇది మత రాజ్యంలాగా ఉంది. నీ అంత అయిపోయాడు. అరే భారత రాజ్యాంగం ఉండగానే, ప్రజాస్వామ్యం ఉండగానే దౌర్జన్యంగా పార్లమెంట్లో ఈవీఎంలు ట్యాంపర్ చేసేసి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడి మీద, ఎంపీల మీద దౌర్జన్యం చేసి, రౌడీజం చేసి, గూండాజం చేసి ఆయనకి నచ్చినటువంటి ఎన్నికల కమిషన్ని, నచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని ఎన్నుకొని రాష్ట్రపతి గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారిని ఒక ఆదివాసీని పెట్టి పార్లమెంటు భవనానికి శంకుస్థాపన పిలవకుండా, ఓపెనింగ్ రోజు పిలవకుండా ఉండడం ఎంత దౌర్భాగ్యం. అరే రాష్ట్రపతికి అధికారం లేదు, గవర్నర్కి అధికారం లేదు, ఎంపీకి అధికారం లేదు, ఒక ముఖ్యమంత్రికి అధికారం లేదు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటాడు. ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి అన్ని రాష్ట్రాలకి ఆయనే ముఖ్యమంత్రి. రైల్వే అమ్మేశాడు. ఈ ఎయిర్పోర్ట్లు మొత్తం కూడా అదానీకి కట్టబెట్టేశాడు. అమెరికాలో కేసు, అందరూ మంత్రులందరూ వీళ్ళు దొంగ వ్యాపారాలు, పవర్ ప్లాంట్కి మేము పెడుతున్నామని అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది ఇన్వెస్టర్ల దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ కంపెనీతో ఒప్పందం చేసుకొని అదానీకి చేతిలో పెట్టాడు, అనిల్ అంబానీ చేతిలో పెట్టాడు. రైతు నూతన చట్టాలంట మొత్తం దేశంలో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా 99 సంవత్సరాలకి అదానీ అంబానీలకి కట్టబెట్టి రాసేయాలంటాడు. ల్యాండ్ టైటిల్ యాక్ట్, త్రిపుల్ తలాకు. అసలు ముస్లిం సోదరులు వాళ్ళ ఖురాన్ ప్రకారం వాళ్ళు బతుకుతారు. వాళ్ళకి భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది. ఖురాన్లో వాళ్ళ మతాచారాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు అవన్నీ కూడా ఖురాన్ ప్రకారం భారత రాజ్యాంగంలో మత స్వాతంత్ర ప్రకారం ఇస్తే త్రిపుల్ తలాకు బిల్లును రద్దు చేసేంటే ఎవడిచ్చాడు అధికారం? ఎక్కడ నీ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చి అంత దొంగ పనులేగా.
క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇస్తా. ఏంటి దేశం ఇది? ముస్లింకి సెకండ్ సిటిజన్షిప్, వీళ్ళు చొరబాటుదారులు, ఉగ్రవాదులు, మసీదుల్లో ఉగ్రవాదం నేర్పుతున్నారు, చర్చిల్లో మత మార్పుళ్ళు నేర్పుతున్నారు, వీళ్ళు గుళ్ళు ఇళ్ళమ్మట తిరిగి దొంగతనాలు చేస్తున్నారని ఒక సైకో పిచ్చోళ్ళని పెట్టి ప్రచారం చేపిస్తున్నాడు. ఇట్లాగే హిట్లర్ కూడా యూదుల మీద అనేకమైన తప్పుడు ఆరోపణలు సృష్టించి కొంతమంది అబద్ధ సాక్షులు పెట్టించి 90 లక్షల మంది యూదుల్ని విషవాయులు పెట్టి చంపించినాడు. అట్లాగే డిక్టేటర్గా మారిపోయాడు నరేంద్ర మోడీ. క్రైస్తవుల్ని, ప్రధానంగా క్రైస్తవుల మీద క్రైస్తవుల్ని విషవాయువులు పెట్టి చంపించేస్తాడు. ముస్లిం సోదరులు ఇదివరకు ఎంత ఐక్యత ఉండేదో ఇప్పుడు వీళ్ళకి ఐక్యత లేదు, ఎవరు రావట్లా, భయపడిపోయారు. అసదుద్దీన్ ఓవైసీ గారు ఆయనే భయపడిపోయాడు. ఏమి ఓవైసీ గారు, రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్ళి ఫిర్యాదు చేయలేకపోతున్నారు ఈ నరేంద్ర మోడీ మీద. సరే ఓకే, ఇది ఏమి లేదు, నరేంద్ర రాష్ట్రపతి గారికి అధికారాలు లేవు, మొత్తం సుప్రీంకోర్టు న్యాయమూర్తికి, ఎన్నికల కమిషన్కి, పార్లమెంట్లో ఉన్నటువంటి ఉన్నతమైన అధికారులకి చేతిలో పెట్టాడు. ప్రైవేట్ ఆర్మీతో దేశాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా అంతర్జాతీయ న్యాయస్థానానికి ఫిర్యాదు చేయొచ్చు కదా, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుకి, ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయొచ్చు కదా. దేశంలో ఈ ముస్లింల్ని హింసించేస్తాడు, పాలస్తీనానికి సపోర్ట్ చేస్తాడు, దేవుడు లేడనే రష్యాకి సపోర్ట్ చేస్తాడు, ఇశ్రాయేలు యూదులకు సపోర్ట్ చేస్తాడు, అమెరికా సపోర్ట్ చేస్తాడు. పుల్వామా ఉగ్రదాడి, పాకిస్తాన్కి వెళ్ళి నీళ్ళు ఆపేశాడు. ముస్లింలు హిందువుల ఆస్తులు వాళ్ళ తాలిబొట్లు తీసుకుని వాళ్ళ ఆస్తులు లాక్కుంటాకు ముస్లింలు వాళ్ళు చొరబాటుదారులుగా చేస్తున్నారని చెప్పి వివాదాస్పదమైన వ్యాఖ్యలు మాట్లాడారు. మరి సుమోటోగా కేసు ఎవరు కట్టలా? ఇన్ని ఆర్థిక నేరాలు. దక్షిణ భారతదేశం నాశనం అయిపోయింది. ఏనాటి నుంచి అడుగుతున్నారు దక్షిణ భారతదేశం ప్రత్యేక దేశంకి విడగొట్టండి అని. ఏ మీ తాత ముత్తాతల సొమ్ము ఇది. ఈ భారతదేశంలోకి ఈ ఆదివాసులు, మూలవాసులు, ద్రావిడులది ఈ దేశం. ఎక్కడి నుంచో వచ్చి ఇరాన్ నుంచి, అందరూ ఇరాన్ నుంచి వచ్చిన వాళ్ళే, అక్కడ ఆదాము అవ్వ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే, ఇరాన్ ఇరాక్ నుంచి వచ్చిన వాళ్ళే. ముందు వచ్చింది ద్రావిళ్ళు, ఆ తర్వాత వచ్చాడు ఈ బేపనోడు, ఈ మనువాది వచ్చి ఇక్కడ కులం కనిపెట్టాడు.
చరిత్ర తీయండి ముఖ్యమంత్రులారా, చరిత్ర తీయండి. ఏంటి కులాలేంటి? కులం కనిపెట్టినోడు ఎవడో అసలు? మీరెవరో? ఓ బ్రాహ్మణోడు తప్ప అందరూ శుద్ధుల్లే, అందరూ అంటరానోళ్ళే. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు జెండాలు మోయేలా 4% లేనోళ్ళు మొత్తం ఉన్నతమైన అధికారులు అందరూ బ్రాహ్మణోళ్ళేనా? ఏం దుర్మార్గం! దేశం మీకు రాసి పెట్టారా? 100 సంవత్సరాలు పూర్తవుతుంది RSS మీకు, మీరు పండగ చేసుకుంటారా? క్రైస్తవులు ముస్లింల్ని చంపేసే రక్తం తాగుతారు మీరు, రక్తంతో మీరు పండగ చేసుకుంటారా? జై శ్రీరామ్ అని పెడితే కొడతారా, చంపుతారా? ఆంధ్రాలో కూడా తగలడి చచ్చారు వీళ్ళు. అరే రోడ్ల మీద వీళ్ళు కరపత్రాలు పంచినవారు, సువార్త ప్రకటించినవారు ఇళ్లలోకి వచ్చి చెబుతున్నారా మీకు సువార్త? ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చారా? ఈ జనాలు తయారైపోయారు, జనాలు కూడా అక్కడ తయారైపోయారు. అక్రమం విస్తరించిపోయింది, అనేకుల్లో దేవుని ప్రేమ చల్లారిపోయింది. ప్రధానంగా ఈ క్రైస్తవుల్లో ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు. ఇంత జరుగుతున్న ఎవరు కూడా రోడ్డు మీద రారు, నిరసనలు తెలియజేయరు, ధర్నాలు చేయరు, రాస్తారోకోలు చేయరు, బందులు చేయరు. 10 సంవత్సరాల క్రితం ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసనగా ప్రధానమంత్రి దిష్టి బొమ్మలు తగలేసేవాళ్ళు. ప్రధానమంత్రి పేరెత్తుతాకి వెన్నులో ఒక్కొక్కడికి వణుకు పుట్టుకొస్తుంది. ఈ ప్రధానమంత్రి మనిషో దుష్టశక్తి అర్థం కావట్లా. దేశం మొత్తం కూడా అఘోరాలతో నింపేశాడు, చేతపళ్ళతో నింపేశాడు, స్వామీజీలు బాబాలతో డేరా బాబాలతో నింపేశాడు. అయినా కానీ ఒక్క పాస్టర్ మాట్లాడు ఖండించడు. ఖండించేదల్లా ఏకైక వ్యక్తి డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఒక్కడే కనపడుతున్నాడు. డాక్టర్ కేఏ పాల్ గారు ఉన్నారంటే ప్రపంచ శాంతిదూత, 200 దేశాల్లో పేద ప్రజలకి 5 లక్షల కోట్ల రూపాయలు దాతృత్వం సాయం చేయని వ్యక్తి. ఆయనకి ఇండియాలోనే ఎన్నో దేశాల్లో లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఆయనకి మీద అక్రమంగా కేసులు పెట్టేసేసారు, మాట్లాడనీయకుండా చేశారు. సేవ్ సెక్యులర్ ఇండియా బుక్ రాశాడు ఈ నరేంద్ర మోడీ మీద. ఈ నరేంద్ర మోడీ దేశాన్ని నాశనం చేస్తున్నాడని. అది లేదు, ఆయన ఫేస్బుక్ లేకుండా చేశారు, వీడియోలు డిలీట్ చేశారు, చంపేస్తామని బెదిరిస్తున్నారు. ఇప్పుడు లేడు, అమెరికా వెళ్ళిపోయాడు, భయపడిపోయాడు. ప్రపంచ శాంతి దూత, real hero, king maker doctor K Paul గారు భయపడిపోయాడు.
పాస్టర్లు ఒక్కరు రారు. అంత పెద్ద అయినా ప్రపంచ శాంతిదూత డాక్టర్ కేపాల్ గారిని సంప్రదించి ఎన్ని కేసులు వేశాడు రేవంత్ రెడ్డి మీద, ప్రభుత్వాల మీద కేసులు వేసి ఆస్తుల మీద ప్రజలకు మేలు చేయడం కోసం ఎన్నో కేసులు వేసి గెలిస్తే అవి ఇంప్లిమెంట్ చేయట్లే. పవన్ కళ్యాణ్ మీద 12 సెక్షన్ల మీద కేసు పెట్టాడు, ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఒక పాస్టర్ మాట్లాడు, ఒక ఇమాం మాట్లాడు, ఒక మౌజం మాట్లాడు, ఒక పూజారి మాట్లాడు. మా ప్రపంచ దేశాల్లో ఇటువంటి దుర్మార్గుణ్ణి ఇంతవరకు చరిత్రలో ఎవరు చూడలే. ప్రధానమంత్రి అయ్యి గుళ్ళు గోపురాలు తిరగటం, క్రైస్తవులకి ముస్లింలకి హిందువులకి గొడవలు పెట్టేయటం, ఇటువంటి దుర్మార్గమైన ప్రధానమంత్రిని చూడలేదండి. క్రైస్తవులారా, మీకు దేవుడి భయం లేదు, దేవుడు అంటే భయం లేదు, దయ్యం అంటే భయం. మన కడుపే మన దేవుడు. డబ్బులు డబ్బులు, ఇళ్ళు, పొలాలు, స్థలాలు, రిజర్వేషన్లు, ఈ తప్ప రెండో ధ్యాస లేదు. పరలోకం పోదామన్నా నరకం పోదామన్నా అర్థం కావట్లే క్రైస్తవ సోదరులారా. మచిలీపట్నంలో ఎన్ని వీడియోలు పెట్టినా స్పందన లేదు. దేవుడు లెక్కడుగుతాడు మిమ్మల్ని. ఈ క్రైస్తవులు ఎట్టగో రారు. ముస్లిం సోదరులారా మీరన్నారండి, హైందవ సోదరులారా మీరన్నారండి, దేశాన్ని మనం కాపాడుకుందాం. ఈ యేసుక్రీస్తు నిజమైన దేవుడిని నమ్ముకుని మీరు ఏదో అనుకున్నారు, కానీ క్రైస్తవులు వీళ్ళు ఒరిజినల్ క్రైస్తవులు కాదు వీళ్ళు. వీళ్ళు ఒరిజినల్ క్రైస్తవులు అయితే వాస్తు చూసింది ఇల్లు ఎందుకు కడతారు? హిందూ సోదరులారా, ముస్లిం సోదరులారా, మీరు దేవునికి ఇష్టంగా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మారుమనసు పొందలేదు, నమ్మి బాప్తిసం పొందలేదు, యేసుక్రీస్తు నిజమైన దేవుడని గ్రహించలేదు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వారిని శిక్ష విధించబడును చెప్పి మార్కు సువార్త 16:16-18 వచ్చిన ప్రకారం అది మీకు ఈ సత్యం తెలియపరచబడలా. అయినా కానీ మీరు యథార్థంగా ఉన్నారు. మారుమనసు పొంది పాపక్షమాపణ బాప్తిసం పొందినటువంటి ఈ దొంగ క్రైస్తవులు, ఈ నకిలీ క్రైస్తవులు, ఈ దొంగ బోధకులు, అబద్ధ బోధకులు బీజేపీ కోటేసామన్నారు, కూటమి ప్రభుత్వానికి ఓటేసామన్నారు, కూటమి ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళు మాత్రమే గ్రూపులో ఉండండి అన్నారు. వీళ్ళు రారు. వీళ్ళు క్రైస్తవులు అయితే కాదు మీరు అనుకున్నారు. 100కి 80 మంది క్రైస్తవులు కాదు, వీళ్ళందరూ హిందువులే. కాబట్టి అందుకని మౌనంగా ఉన్నారు. నరేంద్ర మోడీ అంటే భయం, నరేంద్ర మోడీ అంటే గౌరవం. రేపొద్దున నరేంద్ర మోడీ గారి విగ్రహాలు చర్చిలో పెడతారు వీళ్ళు.
నరేంద్ర మోడీ నేనే దేవుణ్ణి అని చెప్పి అన్నాడుగా, విశ్వగురువుని అన్నాడు, దైవంప సంభూతుని అన్నాడు, ప్రజలు ఓటెత్తే గెలవలేదు అన్నాడు. పోనీ ఈవీఎంలు ఓటు గెలిచారంటే అవి కూడా కాదు. 20 లక్షలు ఈవీఎంలు దగ్గర పెట్టుకున్నాడు. ఎవరేం చేయలేకపోతున్నారు? ఈవీఎంలు దొంగ. 20 లక్షలు ఈవీఎంలు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పి మొత్తుకుంటుంటే, ఈ బ్యాలెట్ ద్వారా అయితే నేనే ఓడిపోతాననే భయం నరేంద్ర మోడీకి. ఎవడేస్తాడు? ఎవడేడు? యోగి ఆదిత్యనాథ్ వేస్తారా? వీళ్ళు ఎవరు గెలవరు, ఆ విషయం తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒక టైంలో యథార్థవంతుడే, పవన్ కళ్యాణ్ గారు యథార్థవంతుడే, జగన్మోహన్ రెడ్డి గారు యథార్థవంతుడే, రేవంత్ రెడ్డి గారు యథార్థవంతుడే. ఈ ప్రాంతీయ పార్టీల్ని చంపేశాడు నరేంద్ర మోడీ. వీళ్ళకి బుద్ధి లేదు. ఎంతకాలం బతుకుతారు? 70 లేదా అధిక బలం ఉంటే 80 లేదా 90. దేశాన్ని నాశనం చేసి చచ్చిపోయి చరిత్రహీనులు అయిపోతారా? దేశ ద్రోహులుగా చచ్చిపోతారా మీరు? క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు కొట్టు చచ్చిపోవాలా? జై శ్రీరామ్ అని విర్రవీగిపోతున్నారు జెండాలు పట్టుకొని, చర్చిల మీద పాదేయటం, ఇళ్లలోకి వచ్చేసేయటం, ఎవడిచ్చాడు పర్మిషన్ అంటాం. ఒక్కడు మాట్లాడు, ఈ భాషలు మాట్లాడరు అందరూ. ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ఉంది అంటారు మళ్ళీ. అంటే ఎక్కడ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్? మచిలీపట్నంలో లేదు. ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్కి కిరణ్ పాల్ గారు దానికి అధ్యక్షుడు. అంతకుముందు గ్యారా హానోక్ గారు అంట. ఆయన ఎలక్షన్ ముందు గుడివాడ వచ్చి అక్కడ కమిటీలు వేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ సంస్థలు పెట్టుకుంటూ ఎలక్షన్ ముందు ఎమ్మెల్యేల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాం. దీనికి మాల మహానాడు అంతే, మాది దండోరు అంతే, ఈ క్రైస్తవ సంఘాలు అంతే, దళిత సంఘాలు అంతే. వీళ్ళు మాల మహానాడు ఈ సంఘాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పు చేతలు ఉంటారు. ఒకడంటే ఒకటి పడదు. నాయకత్వం కావాలి, పేరు కావాలి, ఘనత కావాలి. వాళ్ళంటే వాళ్ళు పడదు. ABCD వర్గీకరణ కొట్టు సత్తున్నారు. రేపు చూడండి, దేశమంతా కూడా మణిపూర్ కాబోతుంది. ఈ మాల మాదిగలు కొట్టు చేస్తారు. దీన్ని ఆసరా తీసుకుని నరేంద్ర మోడీ గారు RSS గుండాలను ఇచ్చి పంపిస్తాడు, AK-47 గన్లు ఇచ్చి పంపిస్తాడు.
మాలా మాదిగిళ్ళు వీళ్ళు కొట్టుకు చేస్తే మామూలుగా కొట్టేసేస్తారు, వాళ్ళు వచ్చి మధ్యలో AK-47 గన్నులతో కాలుతారు, బాంబులేసి నాశనం చేసేస్తారు. కాసు 4 కోట్ల మంది RSS గుండాలు ఉన్నారు, మచిలీపట్నంలో ఉన్నారు, ఇంటికి ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి అది అధికారం దొరకటి రావట్లా. ఎప్పుడైతే అధికారం వస్తుందో, చట్టాలు మారితే, మత నిషేధ చట్టం పార్లమెంట్లో తీసుకొస్తాడో అప్పుడు స్టార్ట్ అవుద్ది. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి. RSS, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళాలు ఆయుధాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళ దగ్గర కూడా లేనన్ని ఆయుధాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. మరి మణిపూర్లో మైతీలు కుకీల మధ్యలో గొడవలు జరిగితే వాళ్ళు అందరూ బంధువులే కదా, వాళ్ళే కలిసి చచ్చిపోతారా? అవన్నీ అబద్ధాలు. నెట్ ఆపేశారు అక్కడ, ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి. రేపు నెట్ ఆపేస్తారు, సోషల్ మీడియా కూడా ఉండదు, వాట్సాప్ ఉండదు, ఎక్స్ ఉండదు, యూట్యూబ్ ఉండదు. మా బోటోళ్ళు వీడియోలు చాలా డిలీట్ చేసేస్తున్నారు. మాట్లాడబాకండి క్రైస్తవులారా, మీకు ఇళ్ళు కావాలి, పొలాలు కావాలి, ఉద్యోగాలు కావాలి, ప్రమోషన్లు కావాలి, సంఘంలో హోదా కావాలి. నేను బిషప్ని, నేను రెవరెండ్ని, నేను ప్యారిస్ పాస్టర్ని, నేను డేనరీ చైర్మన్ని, నేను బ్రదర్ని, సెంటర్ పాస్టర్ని, చీఫ్ పాస్టర్ని, వెల్డర్ బ్రదర్ని, సంఘంలో నేను సూపర్వైజర్ని, సంఘ పెద్దని నేను. మీకు పదవులు కావాలి, హోదా కావాలి. జనాలు ఏమైపోతే మీకు అనవసరం. స్వార్థపరులు, స్వనీతి పరులు, అవినీతి పరులు, పేరాశ, దురాశ. ధనవంతుడు లాజరు స్టోరీలో ధనవంతుడు పాత్రే పోషిస్తున్నారు మీరు. చాలామంది లాజర్లు ఉన్నారు. నేను లాజర్ లాంటి వాడినే, సర్వసంగ పరిత్యాగిని. నాకు తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, భార్య బిడ్డలు మొత్తం అందరూ నాకు శత్రులే. ఎందుకంటే దేశం గురించి, ప్రజల గురించి, క్రైస్తవుల గురించి, హక్కుల గురించి మాట్లాడతా కదా. ఎప్పుడు నా మీద దాడులు జరుగుతాయి అని చెప్పి నా బంధువులందరూ ఎవరూ నాకు ఫోన్ చేయరు. ఈయన ఎప్పుడెప్పుడు చంపేస్తాడో, ఎందుకు వీడితో మాట్లాడి గురించి లేని పేరు గోళ, వీడికి ఎందుకు, వీడికి మాట్లాడుతుంది దేనికి, వీడితో బాధ ఎందుకని. నాకు అసలు ఆస్తులు లేవు, బంధుత్వాలు లేవు, స్నేహాలు లేవు, రక్త సంబంధాలు ఎవరు లేరు. సర్వశాఖ పరిత్యాగిని. ఎందుకంటే ఊళ్ళో ఉన్న ప్రవక్తకు కానీ నాయకుడికి కానీ విలువ ఉండదు. మీరండి మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి ప్రజలారా, విశ్వాసులారా, నేను మచిలీపట్నం వదిలిపెట్టేసి సాధు సుందర్ సింగ్ గారి లాగా టిబెట్టో హిమాలయాలకో వెళ్ళి చెప్పాల్సినంత పని అవసరం ఈరోజు లేదు. నేను ఎక్కడికి వెళ్ళాల్సి పోదు. వాట్సాప్లో చేస్తున్న త్యాగం చేసి, నా జీవితాన్ని త్యాగం చేసి, ప్రాణాన్ని పెట్టి, ఎవడు ఎప్పుడు చంపుతాడో తెలియదు, ఎప్పుడు ఏ కేసులు పెట్టేస్తారో తెలియదు. 2002లో చిట్టుకూరులో కొట్టారు, ఫోన్ చేసి బెదిరిస్తారు, వీడియో కాల్ చేసి బెదిరిస్తారు.
అన్నీ స్క్రీన్ షాట్లు తీసి జిల్లా ఎస్పీ పెడతా. వాళ్ళు కూడా నన్ను కాపాడతారో లేదో తెలీదు, చెప్పలేం కదా. వాళ్ళకే అధికారాలు లేవు, ఎస్పీలకి అధికారాలు లేవు, పోలీసు వాళ్ళకి అధికారాలు లేవు, ఎవరికి లేవు. తాత్కాలికంగా ఏంటంటే ఈ మీ చంపామంటే ఏమో ఈ వెనకాల కనీసం యూట్యూబ్లో 100, 109 మంది ఉన్నారు. వాళ్ళన్నా ఓ కొద్ది చైతన్యం వచ్చి ఏదన్నా కేసులు వేస్తారేమో, గొడవలు జరుగుతాయేమో, ఈ విషయం గబ్బు ఒక అగ్గిపుల్ల అడవిని తగలబెట్టినట్టు ఇది ఎంత దేశాన్ని ఎంత వ్యాప్తి చెందుద్దేమోనో ఓ భయంతో నన్ను చంపలేదు. కానీ లేకపోతే ఎప్పుడో చంపేవాళ్ళు. నాకు ఫోన్ చేసి కడప నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, ఎన్నో ఏరియాల నుంచి RSS, విశ్వ హిందూ పరిషత్ గూండాలు ఫోన్ చేసి బెదిరిస్తారు. చాలామంది ఫోన్లు నేను బ్లాక్ చేశా. మొన్న కూడా తిడుతున్నారు, ఎరా దేశంలో ప్రజలు నీ గొర్రెలేరా లంజావుడికని తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు. మీకు క్రైస్తవ సమాజం కోసం, హిందూ సోదరుల కోసం, ముస్లిం సోదరుల కోసం బూతులు తిట్టి నేను కుటుంబానికి దూరం అయిపోయి, వ్యాపారం లేక ఏమీ లేక, నా మట్టుకు నేను బతకలేక దేశం కోసం ప్రజల కోసం ఇంత త్యాగం చేస్తున్నా ఎవరిలో స్పందన లేదు. లేకపోతే లేకపోయింది, మీ ఇష్టం, దేవుడికి లెక్క చెప్పుకుంటారు. నేను క్రైస్తవులు ప్రత్యేకంగా మీతో మాట్లాడుతున్నా, మచిలీపట్నం క్రైస్తవులారా, కొద్ది కూడా మీకు మనసాక్షి లేదు, మీకు తెలుసు. తెలిసి దేవునికి కాదు, యేసుక్రీస్తుకు కాదు, దేవునికి కాదు, వాక్యానికి కాదు, పరిశుద్ధాత్మకే మీరు విరోధంగా క్రియ చేస్తున్నారు. పాప క్షమాపణ లేదు, నరకానికి పోతారు. చాలామంది ఇప్పటికే దేవుడు కనికరించి ఈ నరకానికి పోతాడురా అనుకున్న వాళ్ళందరినీ దేవుడు కనికరించి క్షమించి పరలోకం చేర్చుకున్నాడు. పరలోకంలో ఏదో ఒక స్థలంలో పెడదామని. కాబట్టి మీరు స్వార్థంగా ఉన్నారంటే, స్వనీతితో ఉన్నారంటే, దురాశతో, పేరాశతో, ధనాపేక్షతో ఉన్నారంటే పరలోకం చేరరు. యేసుక్రీస్తు నమ్ముకున్నారు కదా, ఆయన కనికరం గలవాడు. ఎందుకంటే మాట ఇచ్చి మాట తప్పడు. యేసుక్రీస్తు నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడి అన్నాడు. కాబట్టి రక్షణ కోల్పోకుండా ఈడు ఇంకా ఇట్లాగుంటే ఇంకా స్వార్థపడిపోయి ధనవంతుల్లాగా ఎన్ని అవకాశాలు ఇచ్చినా రొట్టు ముగ్గు కూడా పెట్టాలనుకుంటే నిన్ను చంపేస్తాడు. నీకే నష్టమేం జరగదు, పరలోకం వెళ్తావు, వెళ్ళిపో, పరలోకం వెళ్ళిపో మాట్లాడినాడు.